Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur lakshmipuramలో ఉన్న subhamastu shopping mallలో ఉన్నామండి. subhamastu shopping mallలో మీకు క్రిస్మస్, న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి ఫెస్టివల్ స్పెషల్ offers అయితే రన్ అవుతున్నాయి. ఒక్క పర్టికులర్ ఐటమ్ మీదే కాదండి, మనకి స్టోర్ మొత్తం కూడా offers రన్ అవుతున్నాయి. వన్ ప్లస్ వన్ offers ఉన్నాయి. అండ్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్లో రెడీమేడ్స్ మీద అండ్ డ్రెస్సెస్ అన్ని కలెక్షన్స్ మీద అయితే offers ఉన్నాయండి. అండ్ డిజైనర్ వేరే కాదండి, sarees ఇలాంటివే కాదు, మీకు పట్టు varieties, gents wear, kids wear అన్నిటి మీద కూడా offers అయితే రన్ అయిపోతున్నాయి. అండ్ లక్కీ డ్రాస్ కూడా ఉన్నాయండి. స్కూటర్స్ అయితే ఎవ్రీ డా ఎవ్రీ డే అయితే లక్కీ డ్రాలో ఉన్నాయి. మనకి నైన్త్ డిసెంబర్ నైన్త్ నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అప్ టు సంక్రాంతి వరకు థర్టీ సెవెన్ స్కూటర్స్ అయితే మీకు లక్కీ డ్రాలో ఉన్నాయండి. ఎవ్రీ డే విన్నర్ని కూడా అనౌన్స్ చేస్తారు. అలాగే టూ కార్స్ కూడా లక్కీ డ్రాలో ఉన్నాయి. అది ఒకటి క్రిస్మస్ రోజు, ఒకటి సంక్రాంతి రోజు అయితే మీకు డ్రా అనేది తీస్తారనమాట. దానికి ఏంటి అంటే మనం మినిమం థౌజండ్ బిల్ చేయాలండి. థౌజండ్ బిల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా లక్కీ డ్రాలో మీరు పార్టిసిపేట్ చేయడానికి అవైలబిలిటీ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఫ్లోర్ వైజ్గా కలెక్షన్ చూసేద్దాం. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇంకా కలెక్షన్ చూసేద్దాం. ఫస్ట్ వాషబుల్ కలెక్షన్ నుంచి చూద్దామండి. డైలీ వేర్లో మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్లో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మనకి ఇందులో షిఫాన్, జార్జెట్, బ్రాసో, ఇంకా బ్రాసోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్కి టూ sarees ఉన్నాయి, సెవెన్ ఫిఫ్టీకి టూ sarees, ఎయిట్ ఫిఫ్టీకి టూ sarees, ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఫస్ట్ ఇది చూడొచ్చండి, మీకు క్రష్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, వెయిట్లెస్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ వాషబుల్ మెటీరియల్ అనమాట. డైలీ వేర్ పర్పస్కి యూస్ చేసుకోవచ్చు.
బ్లౌజ్,
ఓకే, blouse అండి, ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేస్తుంది.
sari
ప్రైజెస్ అండి,
four hundred one plus one
ఒక శారీ అయినా తీసుకోవచ్చా? ఓకే, ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్లో వస్తుందండి.
తీసుకోవచ్చు.
వీటిలో కలెక్షన్ చూడొచ్చు, ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఈ ప్యాటర్న్లో మీకు అవైలబిలిటీలో ఉన్న కలెక్షన్స్ అనమాట. మీకు gunturే కాదండి, మీ దగ్గరలో ఉన్న subhamastu store ఎక్కడైనా సరే ఇలాంటి offers అన్నీ కూడా రన్ అయిపోతూ ఉంటాయి. బట్ మీ ప్లేస్ని బట్టి కొంచెం కలెక్షన్ అనేది మారుతూ ఉంటుందండి, అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ వీటిలోనే ఇంకొక ప్యాటర్న్ చూడొచ్చు, మనకి డిజైనర్ కాన్సెప్ట్లో వచ్చేవి కూడా అవైలబుల్లో ఉన్నాయండి. లైక్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో వచ్చేవి ఉన్నాయి. ఇది వచ్చి డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటుందండి. డైలీ వేర్లో కొంచెం డిఫరెంట్ వెరైటీ అనమాట.
Sanskriti blouse work sari.
Okay,
Sari మొత్తం మీకు ఇలా వస్తుంది.
ఆహాహా,
ఇది బ్లౌజ్ eight fifty one plus one, single cost four twenty five.
ఓకే, ప్రైస్ అండి eight fifty one plus one ఆఫర్లో ఉంటుందండి. Okay, and వీటిలో మనకి ఇలా జార్జెట్ కాంబినేషన్లో ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి వీవింగ్ బుటీస్ వస్తాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి eight hundred one plus one ఆఫర్లో ఉంది. అండ్ బ్రాసోలో కూడా వెరైటీస్ ఉన్నాయండి. బ్రాసో ఎప్పుడు కూడా రన్నింగ్లో ఉండే మోడల్ అనమాట. మీకు జస్ట్ ఐడియా కోసం కొన్ని కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాము. ఒకసారి మీరు స్టోర్కి విజిట్ చేయండి.
Blouse
ఇవి ప్రైస్ అప్రాక్స్ అండి
seven fifty one plus one.
seven fifty one plus one. Okay, వీటిలో ఇంకా క్యాటలాగ్స్ అంటే ఎలా వస్తుంది ప్రైజెస్ అవి?
Catalogue saris కూడా ఉన్నాయి మేడం.
ఓకే, Catalogue sarees కూడా ఆఫర్లో ఉన్నాయండి. మీకు మోస్ట్లీ అయితే మనం రెగ్యులర్గా యూస్ చేసేవి పట్టు, ఫ్యాన్సీ, డిజైనర్ అన్ని వెరైటీస్ మీద కూడా offers రన్ అవుతుందండి.
Seven fifty one plus one catalogue brasso
Okay, seven fifty one plus one అండి. మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే వచ్చేస్తాయి. వీటిలో మీకు కలర్ చార్ట్, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఆప్షన్ ఉంటుందండి.
blouse,
okay, వచ్చే sarees, వర్క్ బ్లౌజ్ వచ్చే sarees కూడా మనకు వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయండి.
sari.
మీరు ఇది ఒక శారీ చూడొచ్చు. ప్యూర్ జార్జెట్ వస్తుంది. జార్జెట్ మీద ఇలా కట్ వర్క్ అండి. బ్యూటిఫుల్ గా ఉందన్నమాట శారీ. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీకు ఓవరాల్ లుక్ కూడా ఇలా ఉంటుందండి. ఇది కూడా వన్ ప్లస్ వన్ ఏనండి.
One plus one madam.
Price ఎలా వస్తుందండి?
Thousand fifty one plus one madam. Five twenty five పడుతుంది each one
Okay, five twenty five అండి. Thousand fifty one plus one ఆఫర్లో ఉంది. టూ శారీస్ వస్తాయి. ఎనీ టూ మీరు పిక్ చేసుకోవచ్చు. ఈ పర్టికులర్ ఇందులోనే కలర్ తీసుకోవాలి అలా ఏం లేదండి. ఇలా మీకు క్యాటలాగ్స్లో నెంబర్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయి. అండ్ వర్క్ బ్లౌజ్లో కూడా వెరైటీస్ ఉన్నాయండి. శాంపుల్కి మీరు చూడొచ్చు. ఇది వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా ప్రింటెడ్ కాంబినేషన్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్. అలాగే బ్లౌజ్ వచ్చి హెవీ వర్క్ అండి. బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా new catalogues, festival special collection వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి హ్యాండ్లూమ్ టైప్లో శుభమస్తు వాళ్ళది స్పెషల్ కలెక్షన్ ఉన్నాయండి. జారో బ్రాసో అని, లెనిన్ అని, కైరా టిష్యూ అని ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. సో వాటిలో కొన్ని వెరైటీస్ చూద్దాం. అవి కూడా వన్ ప్లస్ వన్లోనే ఉన్నాయి.
madam. Eight fifty one plus one one plus one.
Eight fifty one plus one offer. Okay
Sari మొత్తం ఫ్లోరల్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్టే, బార్డర్ కలర్ వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు పాట అండి.
ఇది పళ్ళు,
ఫ్యాన్సీ వేర్గా చాలా బాగుంటుంది.
లైట్ వెయిట్ ఉంటాయి.
అండ్ వీటిల్లో ఇవండి ప్యాటర్న్స్ ఇక్కడ ఉన్నాయి కదా, ఇందులో ప్యాటర్న్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇందులో ఇలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. డిజిటల్ ప్రింటెడ్ కాంబినేషన్ ఉన్నాయి, కలంకారీ ప్యాటర్న్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ వీటిల్లో మనకి georgette varieties, chiffon varieties, Narayanpet type ఇంకా చాలా కలెక్షన్ ఉండిందండి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇది నారాయణపేట స్టైలే కదండి. ఓకే
నారాయణ ప్లేట్లో ఇది ఒక బార్డర్ వస్తుంది మేడం. అది వరకు ఇలా వచ్చేది, ఇప్పుడు ఇది పోచంపల్లి బార్డర్ వస్తుంది.
ఓకే, ఇది ఇంతకు ముందు వచ్చిన బోర్డర్ అండి. ఇప్పుడు లేటెస్ట్ గా పోచంపల్లి బోర్డర్ వస్తుంది నారాయణపేటలో.
పోచంపల్లి
ఓకే,
ఇది అంతకు ముందు వచ్చింది. ఇలా బుట్ట వచ్చి ఇలా వస్తుంది.
అందులోనే ఇలా బుటీస్ వచ్చింది. ఓకే, ఇవి న్యూ క్యాటలాగ్స్ అండి. ఇప్పుడు ఈ ఇయర్ మనకి ఇది ఫెస్టివల్ కి రిలీజ్ అయిన కలెక్షన్ ఇది. ఓకే, ఇవి రేంజెస్ అండి.
ఇది వచ్చేసి eleven fifty one plus one madam.
Okay, eleven fifty one plus one అండి. Only five hundred and seventy five rupees మాత్రమే.
ఇది eleven hundred one plus one, five fifty పడుతుంది.
అండ్ ఇది okay, ఇది ఫైవ్ ఫిఫ్టీనే వస్తుంది విత్ పోచంపల్లి బోర్డర్ అండి.
Pochampally border
మీరు ఎక్కడైనా చూడొచ్చు. ఇవి six fifty, seven fifty different ranges అయితే ఉన్నాయి. మీరు ఈవెన్ సింగిల్ శారీ అయినా పిక్ చేసుకోవచ్చు అండి. అండ్ వీటిల్లో ఇంకా వెరైటీస్ అన్నమాట ఫ్యాన్సీలో. ఇవన్నీ ఫ్యాన్సీ పట్టు కలెక్షన్ అండి. ఇక్కడ చూసినట్లయితే ఇది ఒక వెరైటీ అన్నమాట. లైక్ మనకి ఫ్యాన్సీ స్టైల్ వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చి లెవెన్ హండ్రెడ్ కి one plus one offer.
eleven hundred one plus one. పెట్టుబడులకు కూడా బాగుంటుంది మేడం.
పెట్టుబడులకు సూపర్ ఉంటాయి. ఇందులో కలర్స్ అండి.
కలర్స్
ఇది ఒక వెరైటీ అనమాట. లైక్ మనకి టిష్యూ బేస్ లాగా వచ్చి బిగ్ బోర్డర్. అన్ని ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్స్ ఏనండి. వీటిలో ఇంకా మనకి ఇలా డిజిటల్ ప్రింటెడ్ కాంబినేషన్ లో కావాలి, లేదు ఫాలింగ్ మెటీరియల్లో, వీవింగ్ టైప్ లో ఎలా కావాలి అన్నా కూడా మీకు స్టోర్ లో కలెక్షన్ అవైలబుల్ లో ఉంటుందండి. అన్ని కూడా కొత్త కొత్త కలెక్షన్స్ తో అయితే స్టోర్ రెడీగా ఉంది. సో ఇక మీరు రావడమే లేట్. Dailywear లో ఇంకా నెంబర్ ఆఫ్ offers ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే బ్రాసోలో వెరైటీస్ ఉన్నాయి, కాపర్ జరీ కాంబినేషన్స్ ఉంది, floral prints, digital prints and chiffon georgette combinations, number of collections ఉన్నాయి. Not only falling material అండి, మీకు చూసినట్లయితే కాటన్స్ మీద కూడా నెంబర్ ఆఫ్ offers అయితే రన్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా కాటన్ హ్యాండ్లూమ్ టైప్ లో ఉండే కలెక్షన్ అనమాట. కాటన్ sarees సెవెన్ హండ్రెడ్ కి టూ sarees ఉన్నాయి, అలాగే నైన్ హండ్రెడ్ కి టూ sarees, ఇలా ప్యాచ్ వర్క్ వచ్చే కాంబినేషన్స్ చాలా కలెక్షన్ అయితే ఉండిందండి. మీరు స్టోర్కి విజిట్ చేస్తే మీకు చూడటానికే ఒక రోజంతా టైం పడుతుంది. అండ్ ఇవి చూసారా ఎంత మనకి పెట్టుబడులకి, క్రిస్మస్కి అలా గిఫ్టింగ్ పర్పస్ వాడుతూ ఉంటారు కదండి, సో అలా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇవి త్రీ హండ్రెడ్కి టూ sarees వస్తాయండి వన్ ప్లస్ వన్ ఆఫర్లో. ఇవన్నీ కూడా స్పెషల్ offers అండి. సంక్రాంతికి అలా పంచుతూ ఉంటారు కదా, అలాంటి వాటికి కూడా మీకు బాగా యూస్ అవుతుంది. తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ కలెక్షన్ అండి. లైక్ మగ్గం పట్టు sarees వస్తాయి కదా, ఆ ఫోల్డింగ్లో ఉంటాయి. ఇవన్నీ సీకోని, మగ్గం పట్టు అయితే కాదు, సెమీ వచ్చేస్తాయి అనమాట. లైక్ ఇలా వీవింగ్ కాన్సెప్ట్లో ఉంటాయి. అండ్ బ్యూటిఫుల్ శారీ మీరు చూసుకోవచ్చండి, ఎంత బాగుందో చూడండి. హెవీ వీవింగ్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ఇలా మీకు ఆఫర్సే కాదండి, ఇది one plus one offer, sixteen ఫిఫ్టీకి టూ sarees వస్తాయన్నమాట. ఇలా వన్ ప్లస్ వన్ ఆఫర్సే కాదండి, మనకి ఎవ్రీడే కూడా ఒక స్కూటర్ లక్కీ డ్రాలో ఇస్తున్నారనమాట. థౌసండ్ బిల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక కూపన్ వస్తుంది. సపోజ్ మనం ఫైవ్ థౌసండ్ చేసామనుకోండి, మీకు ఫైవ్ కూపన్స్ వస్తాయి. ఎవ్రీడే కూడా లక్కీ డ్రా ఉంటుందండి. అందులో మీకు ఒక స్కూటర్ అయితే వస్తుంది. అండ్ మీకు టోటల్ సీజన్ మొత్తం క్రిస్మస్ రోజు అండ్ సంక్రాంతి రోజు టూ కార్స్ అయితే మీకు లక్కీ డ్రాలో ఉన్నాయి. టోటల్ కూడా offers అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకి కుప్పడం పట్టు style, digital prints, Mangalagiri hand print designs and మనకి చూసారు కదా బ్యూటిఫుల్ శారీ అన్నమాట. ఇలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఇవన్నీ కూడా మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయండి. పోచంపల్లి సీకో వస్తుంది. అండ్ శారీ చూడొచ్చు, ఆల్ ఓవర్ కూడా పోచంపల్లి వ్యూ ప్యాటర్న్ అండ్ ఇది బోర్డర్ అండి. బ్యూటిఫుల్ శారీ అన్నమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి ట్వెల్వ్ హండ్రెడ్కి టూ sarees వస్తాయి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా వీవింగ్ అయితే హైలైట్ అయిపోతుంది. ఇందులో వెరైటీస్ ఉంటాయండి, ఇవన్నీ కూడా ఇందులో డిఫరెంట్ కాంబినేషన్స్. అండ్ ఇక్కడ చూడొచ్చు కుప్పడం స్టైల్లో ఇంకొన్ని వెరైటీస్ అండి. Like handloom type, cotton hand printed designs వస్తాయి. ఇలా మనకి చిన్న వీవింగ్ బోర్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్స్ వచ్చేస్తాయండి. ఇది వచ్చి మీకు ట్వెల్వ్ ఫిఫ్టీకి టూ sarees వస్తాయి. ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. నెక్స్ట్ కుప్పడంలో కూడా మీకు వన్ ప్లస్ వన్ offers ఉన్నాయి. కుప్పడం మీకు ప్యూర్లో వస్తాయి అనమాట. ఇవి సీకో కదా, మనకి ప్యూర్లో కూడా వన్ ప్లస్ వన్ offers ఉన్నాయండి. నెక్స్ట్ ఆ కలెక్షన్ చూసేద్దాం. కుప్పడంలో ఇంకొన్ని వెరైటీస్ అండి. లైక్ ఇది వచ్చి మనకి one plus one offer thousand ఫిఫ్టీకి టూ sarees వస్తాయన్నమాట. అండ్ వీటిలో కాంబినేషన్స్ ఇవన్నీ మీకు కొంచెం ఆ ప్యాటర్న్ని బట్టి ఒక Hundred fifty rupees, one fifty rupees అటు ఇటుగా ఉంటుందండి. అండ్ సాఫ్ట్ పట్టు కూడా ఉన్నాయండి. సాఫ్ట్ పట్టు, మినీ కంచి పట్టు అంటారు కదా, ఆ ప్యాటర్న్స్. అండ్ ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. థౌజండ్ రూపీస్కి టూ శారీస్, అంటే మీకు కంచి పట్టు శారీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే వస్తుందండి. మినీ కంచి పట్టు అనమాట ఇవన్నీ. ఇవి వీటిలో ప్యాటర్న్స్ అండి. చాలా మంచి కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరు మిస్ అవ్వదు. ఈ ఫెస్టివల్ సీజన్కి మీరు డెఫినెట్గా విజిట్ చేయాల్సిన స్టోర్ అనమాట. అండ్ ఇవి వచ్చేటప్పటికి మీకు కేరళ స్టైల్ కాటన్ వస్తుంది విత్ వర్క్.
ఇవి వచ్చేసరికి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ sarees మేడం, latest పట్టు శారీస్.
Okay
ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి, ఓకేనా?
ఓకే సిల్వర్ వీవ్ వస్తుందండి విత్ బిగ్ బోర్డర్ కాంబినేషన్ అనమాట. మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్ శారీ. ఓకే
అని అసలు
ఓకే చూసారు ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. కంప్లీట్ కూడా వెడ్డింగ్ పట్టు శారీస్ అని చెప్పొచ్చు. దట్ బడ్జెట్లో ఆఫర్లో వస్తాయి. Prices sir
four thousand five హండ్రెడ్కి త్రీ sarees
త్రీ sarees వస్తుంది. ఓకే, వీటిలో కలెక్షన్స్ చూడొచ్చండి. వీటిలో మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఇవన్నీ ఇవన్నీ అదే ఆఫ్ అదే ప్రైస్ రేంజ్ అండి,
పక్కన పెట్టేసి మొత్తం అయ్యే శారీస్ మేడం వస్తుంది మేడం.
మొత్తం అదే ప్రైస్ రేంజ్.
పదిహేను తొంభై తొమ్మిదికి వడ్డానం ఆఫర్ వస్తుంది మేడం.
ఓకే, కుప్పడం పట్టు విత్ వడ్డానం ఫ్రీ అండి. మీరు శారీ కొంటే వడ్డానం ఫ్రీగా వస్తుంది. ఆల్ ఓవర్ కూడా మనకి కాపర్ జరీ వచ్చేస్తుంది. ఇలా చెక్ ప్యాటర్న్ గోల్డ్ జరీ వీవ్ వస్తుంది. రిచ్ పళ్ళు అండి. అండ్ బ్యూటిఫుల్ నక్షి కాంబినేషన్ వడ్డానం. ఓకే, పట్టు మీద కూడా వన్ ప్లస్ వన్ offers ఉన్నాయండి. కంచి పట్టు, లైట్ వెయిట్, ఉప్పాడ, కుప్పడం అన్నిటి మీద కూడా మనకి offers ఉన్నాయి. కొన్ని శాంపిల్స్ చూద్దాం. పట్టు వచ్చి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇదే వెరైటీస్
ఇది వచ్చేసరికి కాంచీవరంలో పాడియా వచ్చింది మేడం. మనకి అన్ని one plus one offer madam.
పాడియా. Okay,
అది వచ్చేసరికి five thousand one plus one madam, one plus one అండి.
five thousand one plus one. Okay, heavy look వస్తాయండి ఇవన్నీ కూడా మనకి.
ఇదిగోండి మేడం, ఇవన్నీ చూడండి మేడం, మొత్తం మనకి బ్లైడర్ వే స్టైల్ వస్తాయండి ఇవన్నీ.
పింక్ కాంబినేషన్, వీటిలో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయండి.
ఇది ఒక కలెక్షన్ అండి. డిజైన్స్ కూడా మన దగ్గర చాలా రేర్గా వస్తాయి మేడం ఇవన్నీ. రెగ్యులర్ డిజైన్స్ కాకుండా one plus One offer వస్తాయి మేడం ఇవన్నీ మనకి
ఇవన్నీ వన్ ప్లస్ వన్లోనేనా sir? okay ఓకే, ఇది ఇంకొక బ్యూటిఫుల్ సారీ. ఇలా వీటిలో కలెక్షన్స్ ఇక్కడ మీరు చూడొచ్చు.
ఇలా వస్తాయి మేడం. ఇవన్నీ వన్ ప్లస్ వన్ ఆఫర్లు సార్.
కుప్పడం,
మూడు వేల రెండు వందలు వన్ ప్లస్ వన్ అలా వస్తాయి మనకి. అన్ని పదహారు వందలు అలా పడతాయి కలెక్షన్స్ వచ్చేసరికి ఇవి మనకి.
ఓకే, రిచ్ పల్లూస్, ఇలా మనకి హెవీ గోల్డ్ జరీ వీవింగ్స్ వస్తాయండి. వీటిలో కాంబినేషన్స్ కూడా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇదిగోండి సార్, ఇది ఒక కలెక్షన్ మనకి.
ఓకే, గ్రీన్.
కలెక్షన్స్ మనకి చాలా గ్రాండ్ కలెక్షన్స్ అండి ఇవి మనకి.
ఓకే, ఇవన్నీ కంప్లీట్ హ్యాండ్లూమ్స్ కదా?
రెగ్యులర్ కలెక్షన్ కాకుండా చాలా హ్యాండ్లూమే వస్తాయి మేడం, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి.
హ్యాండ్లూమ్ వస్తాయి. ఓకే,
సొసైటీ ఐటమ్ అనమాట ఇవన్నీ మనకి. డోలా సిల్క్స్ అంటారండి, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అనమాట.
Dola silks.
Dola silks madam, three five one plus one offer madam మనకి ఇవి.
Okay, official collection అండి ఇవన్నీ.
అఫీషియల్గా ఉంటాయి, క్లాసికల్గా ఉంటాయి మేడం మనకి.
హెవీగా క్లాసీగా ఉంటుంది.
ఇప్పుడు ఈ డోలా ప్రింట్స్ మేడం మనకి ఇవి
ఓకే, డీసెంట్గా ఉంటుందండి కలెక్షన్ మొత్తం. డిజిటల్ ప్రింటే కదా సార్?
డిజిటల్ ప్రింట్స్ మేడం ఇవన్నీ మనకి.
ఓకే, వీటిలో ఇవన్నీ different patterns అండి.
different different charts వస్తాయి మేడం మనకి. డోలా ప్రింట్స్ అనమాట ఇవన్నీ మనకి.
ఇదే టైప్ వస్తుందండి.
ఇది కూడా డోలా ప్రింట్లో కాటన్ వచ్చింది మేడం మనకి.
ఓకే,
డోలా ప్రింట్లో కాటన్ అండి ఇది మనకి.
ఇవి ప్రైజెస్ ఎట్లా ఉండొచ్చు?
ఇవి వస్తే మనకి three five one plus one offer madam.
ఇవన్నీ వన్ ప్లస్ వన్లోనే ఉన్నాయి. okay,
Two eight కాడ నుంచి త్రీ ఫైవ్ దాకా ఉంటాయి మేడం. అన్ని ఆల్ మొత్తం one plus one offers madam మనకి ఇవన్నీ ఆ రేంజెస్ మేడం.
one plus ఇవన్నీ ఇంకా ఆ రేంజెస్లోనే ఉంటుంది. ఇది
ఇవి వస్తే డిజిటల్ ప్రింట్ మేడం, ఫ్యాన్సీలో డిజిటల్ ప్రింట్ అనమాట మనకి ఇది.
అచ్చా అచ్చా ఓకే
ఫ్యాన్సీలో డిజిటల్ ప్రింట్ సార్ ఇది మనకి.
ఓకే విత్ మనకి కంచి టైప్ బోర్డర్ వస్తుందండి.
కంచి బార్డర్స్ వస్తాయి మేడం మనకి.
ఓకే, మీకు ఇదే కాదండి, లక్కీ డ్రాలో టూ కార్స్ ఉన్నాయి. ఒకటి క్రిస్మస్ రోజు ఉంటుంది లక్కీ డ్రా, అండ్ ఒకటి వచ్చేటప్పటికి సంక్రాంతి రోజు ఉంటుందండి. శుభమస్తులో మీరు ఏ స్టోర్లో అయినా సరే థౌసండ్ రూపీస్ బిల్ చేస్తే మీకు ఒక కూపన్ అయితే ఇస్తారు. సో వాళ్ళల్లో ఒక లక్కీ విన్నర్ని సెలెక్ట్ చేస్తారండి. కార్సే కాదండి, మనకి ఎవ్రీడే స్కూటర్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి. ఎవ్రీడే కూడా విన్నర్స్ని అనౌన్స్ చేస్తారు. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా స్టోర్కి విజిట్ చేయండి. Happy shopping. Next ఏం చూద్దాం సార్?
ఇవి చూపిద్దాం మేడం. కుబేరా సిల్క్స్ మేడం ఇవి మనకి.
ఓకే,
ఇవి కూడా one plus one offers madam మనకి. టూ ఎయిట్ కాడ నుంచి త్రీ ఫైవ్ దాకా ఉంటాయి మేడం. ఇవి కూడా మనకి one plus one offers వస్తాయి madam మనకి.
one plus one offer వస్తుంది. ఓకే, ఇక్కడ ఈ సెక్షన్ మొత్తం ఇంకా వీవింగ్ కౌంటర్, వీవింగ్ వస్తుంది.
కుబేరా సిల్క్స్ అనమాట మనకి. అవును సార్, ఈవింగ్ వస్తాయి మేడం మొత్తం మనకి ఇవి.
ఓకే, ఇలా వస్తుంది. ఓకే,
ఇదండి మేడం ఆర్గంజా ప్రింట్స్. ఇవి సార్ ఇప్పుడు మన present latest madam floral organza prints అనమాట.
ఆర్గంజా. ఓకే,
ఇప్పుడు ఇది ఒక స్టైల్ మేడం మన దగ్గర.
ఇవి ప్రైస్ అప్రాక్స్ ఎంత ఉండొచ్చు?
ఇవి కూడా మన three five madam, three five one plus one offers madam మనకి.
Three five one plus one. Okay, అండ్ ఇది ఇంకొక లేటెస్ట్ కలెక్షన్ అండి.
ఇదిగోండి
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట.
పట్టు స్టైల్లోనే ఫ్యాన్సీలా వస్తున్నాయి మేడం ఇప్పుడు మనకి. ఇది ఒక స్టైల్ మేడం మనకి, లైట్ వెయిట్ అండి, పట్టులోనే ఫ్యాన్సీ స్టైల్ మేడం మనకి ఇవి.
లైట్ వెయిట్లో ఉంటుందండి. ఓకే, ఇవన్నీ కూడా ఇంకా వాటిల్లో ఆఫర్స్లో ఉన్న కొన్ని కలెక్షన్స్ అండి.
ఇవి వచ్చేసరికి మనకి ప్యూర్ పట్టు వస్తాయి సార్. కా కాంచీపురంలో పాడియా పట్టు. ఇప్పుడు మన దగ్గర ఆఫర్ వచ్చేసరికి మూడు వేల ఐదు వందల కాడ నుంచి మనకు ఆఫర్ పోను ఫోర్ ఫైవ్ దాకా పడతాయి సార్ ఇవన్నీ.
ఓకే,
వీటన్నిటి వచ్చేసరికి మనకి వడ్డానం ఫ్రీగా వచ్చేది సార్ మనకి.
ఆహాహా, ఇలా వడ్డానం ఫ్రీ వస్తుందండి.
ఇలా వడ్డానం ఫ్రీగా వచ్చేది.
రిచ్గా ఉంటుంది పళ్ళు కానీ మీకు బ్లౌజ్ కానీ. అండ్ పట్టులో ఇవన్నీ కూడా వెరైటీస్ అండి.
అవును మేడం, ఇవన్నీ ప్యూర్ ఐటమ్ మేడం పట్టులో మనకి.
ఓకే, బ్రైడల్ కలెక్షన్ వచ్చేస్తాయండి.
మొత్తం బ్రైడల్ కలెక్షన్ సార్ ఇవి మనకి.
ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్. ఇవన్నీ ఒక ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్ లోపేనండి.
అవును మేడం, ఫైవ్ థౌసండ్ లోపే ఉంటాయి మేడం ఇవన్నీ.
ఓకే,
Three five, four five, three nine five zero అలా ఉంటాయి మేడం ఇవన్నీ మన కలెక్షన్.
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి. ఈ టూ సెషన్స్ కూడా మనకి ఒక ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో ఉండే collection, three five to five thousand రేంజ్లో ఉండే కలెక్షన్.
అవును madam, five thousand
మెయిన్
ప్లస్ వీటన్నిటికీ వడ్డానం ఆఫర్ వచ్చింది మేడం, ఫ్రీ గిఫ్ట్ అనమాట మనకి ఫెస్టివల్ టైంలో.
ఓకే మెయిన్ అయితే ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉన్నాయి, డిస్కౌంట్ స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి కొన్ని కౌంటర్స్ మీద. ఈవెన్ బ్రైడల్ కలెక్షన్ మీద కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయండి. ఇలా మనకి కంచి పట్టునే స్టైలే కాదు, మీకు లైట్ వెయిట్ పట్టుస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి కంచి లైట్ వెయిట్ పట్టు వస్తుందండి.
ఓకే, ఆల్ ఓవర్ కూడా మనకి వీవ్ ఉంటుంది, రిచ్ పళ్ళు అండ్ కాంబినేషన్స్ స్పెషల్గా చెప్పుకోవచ్చండి. ఇది మొత్తం కూడా హెవీ పళ్ళు వస్తుంది. ఇవే అప్రాక్స్ రేంజెస్.
ఇది ఒకసారి మనకి ఆఫర్ పోన్ సిక్స్ ఫైవ్ నుంచి ట్వెల్వ్ థౌసండ్ దాకా ఉంటాయి మేడం. ఇందులో ఇదిగోండి మేడం, డిజైన్ బట్టి రేట్ ఉండేది మేడం, కలర్ కాంబినేషన్ బట్టి.
ఓకే, ఆ డిజైన్స్ని బట్టి మీకు వేరీ అవుతుంది. ఓకే, ఇది లైట్ వెయిట్ పట్టు నిన్న.
ఇదిగోండి మేడం, ఇది ఒకటి లైట్ వెయిట్ పట్టు మేడం, కంచి లైట్ వెయిట్.
ఓకే, బ్యూటిఫుల్ ఉంది. ఓకే, చాలా చాలా బాగుండింది. వీటన్నిటి మీద కూడా స్పెషల్ offers రన్ అవుతున్నాయండి. ఇవన్నీ కూడా మీకు జస్ట్ బేసిక్ శాంపిల్స్ అనమాట. ఇక్కడ మీరు స్టోర్కి విజిట్ చేస్తే చాలా చాలా కలెక్షన్.
ఇది ఒకసారి మనకి ప్యూర్ కాంజీవరం మేడం. మన స్టార్టింగ్ వచ్చేసరికి టెన్ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ దాకా ఉంటాయి మేడం ఇక్కడ కలెక్షన్ మీకు.
ఓకే, వీటి మీద కూడా మీకు స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయండి, offers ఉన్నాయి, చాలా చాలా offers ఉన్నాయి. అది కూడా మీకు న్యూ కలెక్షన్ మీద lavender with beautiful red colour combination, complete bridal అండి, వెడ్డింగ్ కలెక్షన్ అనమాట.
మేడం ఇది వచ్చేసరికి మనకి లెహంగాస్ వస్తాయండి. అన్నీ ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ పదిహేను వందలు one plus one offer madam.
Okay
ఇది వచ్చేసరికి మనకి two five madam, offer phone triple nine పడిద్దండి. ఇది
okay two five triple nine పడుతుంది.
త్రిబుల్ నైన్ పడిద్ది మేడం.
ఓకే,
ఇది వచ్చేసరికి ఇది ఇది వచ్చేసరికి నారాయణపేట మేడం.
Narayanpet style
ఆఫర్ పోను మనకి త్రిబుల్ నైన్ పడిద్ది మేడం. ఇది వచ్చేసరికి బ్రైడల్ కలెక్షన్ కూడా బాగుంటాయి చూడండి.
triple nine. Okay, ఇవి కాకుండా మీకు ఇలా బ్రైడల్ కలెక్షన్స్ కూడా ఉంటాయండి. లేడీస్ కలెక్షన్ మీదే కాదండి, మెన్స్ వేర్ మీద కూడా నెంబర్ ఆఫ్ offers రన్ అవుతున్నాయి. వన్ ప్లస్ వన్ ఆఫర్స్లో అయితే మనకి చాలా వెరైటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ట్విల్స్ బ్రాండెడ్ క్యాజువల్ షర్ట్స్ వచ్చేటప్పటికి వన్ ప్లస్ వన్ ఆఫర్లో మనకి థౌజండ్ రూపీస్కి టీ షర్ట్ టూ షర్ట్స్ అయితే ఇస్తున్నారు. అలాగే men's round neck T shirts అండి, త్రీ పీసెస్ మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే వస్తున్నాయి. అలాగే నైట్ వేర్ కానీ ఫార్మల్ ప్యాంట్స్ కానీ ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయండి. అలాగే మీకు బ్రాండెడ్ వాటి మీద నెంబర్ ఆఫ్ offers రన్ అవుతున్నాయి. అవి కూడా మనకి లేటెస్ట్ కలెక్షన్స్ అండి. వన్ ప్లస్ వన్లో మీకు షర్ట్స్, క్యాజువల్ ప్యాంట్స్ ఉన్నాయి, జీన్సెస్ ఉన్నాయి. అలాగే మీకు men's branded fancy casual shirts అయితే మనకి two pieces only twelve hundred రూపీస్కే అవైలబుల్లో ఉన్నాయి. అన్నీ కూడా లేటెస్ట్ అప్డేట్స్ అండి, లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. మంచి మంచి వాటి కోసం అయితే మీరు డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేయండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా విజిట్ చేసేయండి. వీటితో పాటు మనకి పెద్ద పండుగ కోసం పెద్ద పెద్ద offers ఉన్నాయండి. అదేంటి అంటే మీకు ఎవ్రీడే కూడా ఒక స్కూటర్ అయితే లక్కీ డ్రాలో ఉందండి. అండ్ మనకి టోటల్ థర్టీ సెవెన్ డేస్ అనమాట. నైన్త్ నుంచి స్టార్ట్ అయిపోయింది, అప్ టు సంక్రాంతి వరకు ఉంటుంది. Thirty seven days thirty seven scooters ఉన్నాయి. అలాగే క్రిస్మస్ అండ్ సంక్రాంతి రోజు అయితే మీకు ఒక్కొక్క కార్ అయితే లక్కీ డ్రాలో ఉంది. Total thirty seven scooters and two cars lucky డ్రాలో ఉన్నాయండి. లక్కీ డ్రాకి ఏంటంటే మనం మినిమం థౌసండ్ బిల్ చేయాలి. థౌసండ్ బిల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక లక్కీ కూపన్ ఇస్తారు. సో వాళ్ళందరూ కూడా లక్కీ ట్రిప్లో పార్టిసిపేట్ చేసేయచ్చండి. ఫర్ మోర్ కలెక్షన్ మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. ఫ్లోర్లో మనకి జస్ట్ బాండ్ నుంచి కిడ్స్ వేర్ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుందండి. కిడ్స్ వేర్లో కూడా బంపర్ offers ఉన్నాయి. అండ్ ఇది చూడొచ్చు, క్రషింగ్ ఫ్యాబ్రిక్స్ అనమాట. క్రషింగ్ టాప్స్ వస్తాయి. Three pieces two fifty rupees only అండి. అండ్ ఇలా మనకి టీ షర్ట్స్ కూడా ఉంటుంది. కిడ్స్ వేర్కి క్యూట్ క్యూట్గా వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇవి వచ్చి ఫోర్ పీసెస్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో ఉన్నాయి. ప్రతి దాంట్లో కూడా మీకు మోడల్స్ ఉంటాయండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే పార్టీ వేర్ కలెక్షన్ చూసారు కదా, బ్యూటిఫుల్ ఫ్రాక్స్ అనమాట. జస్ట్ బార్న్ దగ్గర నుంచి మీకు అప్ టు లెవెన్ ఇయర్స్ వాళ్ళ వరకు కూడా ఇక్కడ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది.
అందులో గిఫ్ట్ ప్యాక్స్ ఉంటాయండి. వన్ ప్లస్ వన్ offers ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, క్యూట్ క్యూట్ ఫ్రాక్స్ అనమాట, వెస్ట్రన్ వేర్ ఫ్రాక్స్. ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్స్లో ఉన్నాయి. అండ్ ఇలా మీకు ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. రెయిన్బో కలర్స్లో ఫ్రాక్ ఉంటుంది. ప్రైస్ అప్రాక్స్ ఎంత రావచ్చండి?
Fifteen hundred madam, discount పోను టెన్ ఫార్టీ నైన్కి వస్తుంది.
Ten forty nine. Okay. And మీకు ఇంకొక బ్యూటిఫుల్ లేయర్ స్టైల్లో ఉంటుందండి విత్ ఫ్లవర్ కాంబినేషన్.
ఇంకోటి ఒక స్టైల్ వస్తుంది.
అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది అప్రాక్స్ ప్రైస్ అండి?
అండ్ ఇది కూడా టూ థౌజండ్ ఫార్టీ రూపీస్ పడుతుంది మేడం. డిస్కౌంట్ పోను ఫోర్టీన్ నైంటీ నైన్కి వస్తుంది.
ఫోర్టీన్ హండ్రెడ్. మొత్తం సీక్వెన్స్ వర్క్ అండి, కంప్లీట్ కూడా డిజైనర్ కాన్సెప్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ జార్జెట్ స్టైల్లో వస్తుంది. ఇలా మనకి శారీ టైప్లో ఉంటుంది లుక్ వైజ్గా. ఇది ఏజ్ ఎంత age group sir?
And me six months కానీ వస్తుంది మేడం సైజెస్.
సిక్స్ మంత్స్ నుంచి వస్తుంది. ఓకే. ఇంక ఇలా మీకు ఫ్రాక్స్ చెప్పుకుంటూ పోతే చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి, మంచి మంచి offers రన్ అవుతున్నాయి.
ఫ్యాన్సీ కావాలి ఫ్యాన్సీగా వస్తుంది మేడం. ఇలా మనకి ఎంఆర్పీ మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఓకే. అండ్ ఇది క్రాప్ టాప్ స్టైల్ అండి.
క్రాప్ టాప్ స్టైల్ కూడా వస్తుంది, క్యాటలాగ్ వస్తుంది.
బాగుంది. ఇది ప్రైస్ అండి?
ఇది కూడా madam three seven nine zero పడుతుంది. డిస్కౌంట్ పోను టూ సిక్స్ ఫైవ్ జీరోకి వస్తుంది madam.
Two six five zero. Okay. ఇలాంటి చాలా చాలా offers రన్ అవుతున్నాయండి. స్టోర్కి డెఫినెట్గా విజిట్ చేయండి.
కలెక్షన్ కూడా మన దగ్గర బాగా
అండ్ లక్కీ డ్రాలో స్కూటర్స్, కార్స్ కూడా ఉన్నాయండి, ఎవరు మిస్ అవ్వద్దు.
ఇలా షరారా ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి మేడం. ఇలా ప్లాజో స్టైల్ షరారాస్
ఓకే. ఇవి పట్టు పావడాస్ అండి, మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి. ఇది ఎంత ఏజ్ వాళ్ళకండి? ఫైవ్ ఇయర్స్ అలా సరిపోతుంది.
స్టార్టింగ్ వన్ ఇయర్ నుంచి ఉంటాయి మేడం.
వన్ ఇయర్ నుంచి ట్వెల్వ్ టెన్ ఇయర్స్ వరకు వస్తాయి మేడం.
ఓకే. ఇవి రేంజెస్ ఎట్లా ఉంది?
థౌజండ్కి వచ్చి థౌజండ్కి వచ్చి one plus one offer madam.
Okay, five hundred పడుతుందండి మీకు.
అవును మేడం.
వీటిలో ఇంకా కాంబినేషన్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్రైస్ రేంజెస్ ఉంటాయి, మోడల్స్ వస్తూ ఉంటాయి.
ఈ sherwani pattern madam.
Okay, boys కోసం అండి, ఇండో వెస్ట్రన్ స్టైల్ వస్తుంది, షెర్వానీ స్టైల్ కంప్లీట్ కూడా మొత్తం వర్క్ ప్యాటర్న్ వస్తుంది, వెల్వెట్ మీద వర్క్.
అవును మేడం, ఇండోషన్ వర్క్ అవును,
ఇది సింగిల్ అండి, బాటమ్ అలా వస్తుంది set.
చిన్న ప్యాటర్న్ వస్తుంది madam.
Okay okay, two piece వస్తుందండి.
టూ పీస్ సెట్ వస్తుంది.
ఇది రేంజెస్ అండి.
ఇది కూడా నాలుగు వేల రెండు వందల యాభై మేడం. డిస్కౌంట్ పోను టూ నైన్ సెవెన్ జీరోకి వస్తుంది.
ఓకే. వీటిలో ఇంకా డిఫరెంట్ కాంబినేషన్స్, మోడీ టైప్ ఉంటుంది.
డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇలా ఉంటాయి మేడం.
ఇవి కూడా థౌజండ్ దగ్గర నుంచి ఉంటాయి మేడం.
స్టార్టింగ్ థౌజండ్ నుంచి ఉంటాయి.
స్టార్టింగ్ థౌజండ్ నుంచి ఉంటుంది.
ధోతి ప్లస్ ప్యాంట్ రెండు వస్తాయి. ప్యాటర్న్ బట్టి డిజైన్ మారుతూ ఉంటుంది.
థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఉంటాయి.
ధోతి ప్లస్ ప్యాంట్ రెండు వస్తాయి మేడం.
ఓకే.
ఇది కూడా మీకు స్టార్టింగ్ థౌజండ్ నుంచి రేంజ్ ఉంటుంది. థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు వస్తాయి.
ఓకే. ఫ్లోర్లో రెడీమేడ్స్, డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ ఉంటుందండి. మనకి three piece sets, two piece sets, heavy party wear, crop tops collection అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. వాటితో పాటు వెస్ట్రన్ వేర్ కూడా ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చి డ్రెస్ మెటీరియల్స్ మీద వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందండి. అలాగే ఇక్కడ పటియాలా సెట్స్ మీద మీకు త్రీ పీసెస్ కలిపి ట్వెల్వ్ హండ్రెడ్కి ఆఫర్లో ఉన్నాయి.
అవును మేడం, ఇక్కడ four hundred four three pieces four hundred twelve hundred పడుద్ది.
Three pieces twelve hundred. Okay. ఇది bottom, top, bottom.
bottom top Madam, ఇది బాటమ్ వచ్చింది.
ఓకే.
ఇది ఒక మోడల్ వచ్చేసింది.
ఇవన్నీ కూడా మనకి టూ పీసెస్ కాంబినేషన్ అండి.
ఇవన్నీ
Top and bottom Patiala sets లాగా వస్తాయి.
త్రీ పీసెస్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్.
ఓకే.
అండ్ డ్రెస్ మెటీరియల్స్ అండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా మనకి ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఇవి చూడొచ్చు, బ్యూటిఫుల్ ప్యాటర్న్స్, పార్టీ వేర్ ఉన్నాయి, daily wear, regular wears, semi party wear style చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ మనకి సెవెన్ ఫిఫ్టీకి two one plus one offer.
One plus one offer నుంచి starting.
Okay, seven ఫిఫ్టీకి టూ అలా ఉన్నాయండి. లైక్ మనకి థౌజండ్కి టూ ఉంటాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ, టూ థౌజండ్కి టూ అలా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే టాప్స్ అండి, రెడీమేడ్ టాప్స్ అనమాట.
టూ పీసెస్ వచ్చి four eight hundred madam.
Two pieces eight hundred. Okay, వీటిలో అంబ్రిల్లా స్టైల్, స్ట్రైట్ కట్స్, మీకు డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్న కలెక్షన్స్ అండి. వీటితో పాటు మీకు high fancy dress materials collection ఉంటుంది. అండ్ వీటి మీద అయితే మనకి స్పెషల్ డిస్కౌంట్స్ రన్ అవుతున్నాయండి. ఇవన్నీ కూడా మనకి high fancy designer dress materials collection అండి. అన్నీ కూడా మీకు డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటాయి, డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటాయి, ఫ్యాన్సీ స్టైల్ అనమాట. అండ్ పార్టీ వేర్ లుక్లో ఉంటుంది. వీటిలో రేంజెస్ ఎట్లా ఉండొచ్చండి?
ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ కాడ నుంచి స్టార్టింగ్ మేడం.
సెవెన్ ఫిఫ్టీ నుంచి ఉంటుంది. వీటి మీద స్పెషల్ డిస్కౌంట్స్ రన్ అవుతున్నాయండి. నెక్స్ట్ వచ్చి రెడీమేడ్ కౌంటర్ అండి.
అవును సార్.
మనకి ఇది మొత్తం కూడా high fancy designer dresses collection వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ అలా వస్తాయి అనమాట. వీటిలో రేంజెస్ ఎట్లా ఉంటుంది?
స్టార్టింగ్ ఫిఫ్టీ నుంచి వస్తాయి madam.
Fifteen hundred fifteen hundred నుంచి మనకి హై రేంజెస్ వస్తాయండి.
అవును మేడం. హై ఎయిట్ టెన్ థౌసండ్ దాకా ఉంటాయి మేడం. మేడం ఫ్లోరల్ ప్రింటెడ్ వస్తుంది.
నైరా కట్ వస్తుంది. ఇవి రేంజెస్ అండి.
ఇవి వచ్చేసి madam four two madam, two nine పడుతుంది.
ఓకే, సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి మనకి ఇలా హెవీ వర్క్ అండి.
స్టార్టింగ్ పదహారు నుంచి వస్తాయి.
వీటిల్లో మీకు క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది.
వీటిలో హెవీ వర్క్ ఉండే మేడం, ప్రింటెడ్ స్టైల్స్ వస్తాయి ఎక్కువ.
ప్రింటెడ్ స్టైల్ వస్తుంది. ఓకే, అండ్ ఇది straight cut, Alia cut.
ఇట్లా మొత్తం ప్రింటెడ్ స్టైల్స్. ఇది ఆలియా కట్ వస్తుంది. చున్నీ ఆర్గంజా వస్తుంది. ఆర్గంజా టైప్ స్మాల్ బాగుంటుంది ఇది.
Okay, and sequence కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్ అండి.
ఉమ్. ఇది చందేరి style.
Chikankari style, sequence style. ఇవి వచ్చి వెస్ట్రన్ టాప్స్ అండి. ఇక్కడ మొత్తం కూడా మనకి లెగ్గిన్స్, ఇక్కడ మొత్తం కూడా మనకి jeans, leggings, western style tops అన్నీ ఉంటుంది.
ఉమ్, ఇది హొజేరీ మోడల్ వస్తాయి రెండు వస్తాయి. ఇది Alia cut try and
okay, ఇవన్నీ కూడా Umbrella tops అండి.
printed styles, floral printed style.
ఇక్కడ మీరు ఈ సెషన్ మొత్తం చూసినట్లయితే కుర్తీస్ కలెక్షన్ వచ్చేస్తుంది.
అవును మేడం, అంబర్లా టాప్స్
Daily wear, semi party wear వాటిల్లో ఉంటాయండి.
అట్లా వస్తాయి మేడం.
వీటిలో రేంజెస్ కానీ ఆఫర్స్ కానీ ఎట్లా?
స్టార్టింగ్ థౌజండ్ నుంచి వస్తాయి మేడం.
థౌజండ్ నుంచి వస్తుంది. ఇవన్నీ సెమీ పార్టీ వేర్ లుక్ అండి.
Semi party wear.
డిఫరెంట్గా కొంచెం డిజైనర్ ప్యాటర్న్లో అలా ఉంటుంది. ఇలాంటి మరెన్నో offers మనకి subhamastu షాపింగ్ మాల్లో అవైలబుల్లో ఉన్నాయండి. మీకు నియర్ బై ప్లేసెస్లో నియర్ బై ఉన్న స్టోర్కి మీరు విజిట్ చేయొచ్చు. ఇలాంటి offers అక్కడ కూడా ఉంటాయి. అండ్ ఎవ్రీడే కూడా మీకు ఒక స్కూటర్ అనేది లక్కీ డ్రాలో ఉంటుంది. థౌజండ్ రూపీస్ బిల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కూపన్ అయితే ఇస్తారు. సో ఎవ్రీడే కూడా విన్నర్ని అనౌన్స్ చేస్తారండి అప్ టు సంక్రాంతి వరకు. అంతేకాదండి, క్రిస్మస్ అండ్ సంక్రాంతి రోజు స్పెషల్గా కార్స్ లక్కీ డ్రాలో ఉన్నాయండి. టూ కార్స్ అయితే లక్కీ డ్రాలో ఉన్నాయి. సో ఇంకెందుకు లేట్ చేయడం, మీరు subhamastu షాపింగ్ మాల్కి విజిట్ చేయండి. ఈ ఫెస్టివల్ సీజన్ని subhamastu షాపింగ్ మాల్ వాళ్ళ వస్త్రాలతో సెలబ్రేట్ చేసుకోండి. ఇదండి ఈరోజు కలెక్షన్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. Thank you so much for watching.